ఓకేనా? పల్లెల్లో అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి ఇరవై ఆరు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు బ్రదర్. అంటే రెండు సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇరవై నాలుగు గొర్రెలకు ఇరవై నాలుగు పిల్లలు ప్లస్ రెండు సూటి గొర్రెలు, ఇరవై ఆరు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు అనేది పిల్ల తల్లి అనేది పల్లెల్లో తక్కువ ధరలో అనేది రైతు వారీగా అనేది ఉన్నాయి. ఇవి కావాలని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. పిల్ల గొర్రెలు ఇదే కాకుండా వేరే గట్ట కూడా ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కూడా ఉన్నాయి. ఆ వీడియో కూడా మనం పెడతాం. ఫుల్ వీడియో నేను చూపిస్తాను. ఇక్కడ పొల్లు అనేది ప్రతి ఒక్కటి చెక్ చేస్తాను. ఇక్కడ పిల్లలు పొట్టేటి పిల్లలు ఎన్ని ఉన్నాయి, కొదమ పిల్లలు ఫీమేల్ ఎన్ని ఉన్నాయి అనే డీటెయిల్స్ కూడా మనం ఫుల్ వీడియోలో చూపిస్తాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచులకోన దగ్గర పల్లెల్లో అనేది మనకి రైతు వారీగా అనేది మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది ఇరవై ఆరు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు, రెండు సూటు గొర్రెలు ఇరవై నాలుగు పిల్ల తల్లులు అనేది వస్తాయి. పిల్లలు అనేది కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా సూటి గొర్రెలు కూడా పల్లెల్లో రైతు వారీగా ఉన్నాయి. అవి ఫుల్ వీడియోలు అనేది వస్తాయి. ఓకేనా? పల్లెల్లో చాలా మంది పిల్ల గొర్రెలు అనేది అడుగుతున్నారు. పిల్ల గొర్రెలు అనేది ఇంక నుంచి మనకి దొరికేదానికి అవకాశం ఉన్నాయి. పల్లెల్లో ఇదే కట్ట కాకుండా వేరే కట్ట కూడా ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఆ కట్ట కూడా మనం వీడియో తీస్తాం. దీని ఫుల్ ఇన్ఫర్మేషన్ ఫుల్ డీటెయిల్స్ అనేది మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.